మాజీ ఎమ్మెల్యే గీట్ల ముకుందరెడ్డి సేవలు మరువలేనివన్నారు ఎమ్మెల్యే విజయరమణారావు. పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండలంలోని గీట్ల ముకుందరెడ్డి స్వగ్రామమైన కూనారం గ్రామంలో పదో వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యేతో పాటు పలువురు కాంగ్రెస్ నాయకులు హాజరై ముకుందరెడ్డి ఘాట్ వద్ద నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గీట్ల ముకుందరెడ్డి పెద్దపల్లి నియోజకవర్గాన్ని ఎంతగానో అభివృద్ధి చేశారన్నారు. కూనారం సర్పంచ్గా రాజకీయ జీవితం ప్రారంభించిన ఆయన మూడుసార్లుగా ఎమ్మెల్యేగా గెలిచి ప్రజల మదిలో చిరస్థాయిగా నిలిచిపోయారన్నారు. ఈ కార్యక్రమంలో గీట్ల రాజేందర్ రెడ్డి, ఎంపీపీ నూనేటి సంపత్, మాజీ ఎంపీపీ గోపగోని సారయ్య గౌడ్, కాంగ్రెస్ మండల అధ్యక్షులు సదయ్య, కార్యకర్తలు పాల్గొన్నారు.
స్వర్గీయ ముకుందరెడ్డి గారు చనిపోయి మన నేటికి పదో వర్ధంతి. వారి వర్ధంతిని పురస్కరించుకొని ఘనంగా నివాళులర్పించడం జరిగింది. మరి ముకుంద ముకుందరెడ్డి గారు ఈ ప్రాంతంలో ఇదే కూనారం గ్రామం నుండి సర్పంచ్గా, ఈ ప్రాంతం నుండి సమితి ప్రెసిడెంట్గా, మూడు సార్లు మూడు సార్లు శాసనసభ్యునిగా ఈ ప్రాంత ప్రజానికానికి, రైతాంగానికి అనేక విధాలుగా సేవ చేసినటువంటి ఒక మహోన్నత వ్యక్తి. వారి ఈరోజు మన మధ్యలో లేకున్నా వారి ఆశ సా వారి ఆశయ సాధన కోసం ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త, కాంగ్రెస్ పార్టీ నాయకుడు నిరంతరం కృషి చేస్తూనే ఉంటారు. ఎందుకంటే వారు కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి కోసం, కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకెళ్లడం కోసం మరి అనేక విధాలుగా కష్టపడి పార్టీని.